అమ్మాయిలు చాలా హుషారుగా ఉన్నారు. మీ సంగతి ఏంటి? మీరు కూడా ఎంకరేజ్ చేయొచ్చు. More sound. మన అమ్మాయిలు అంటే ఏమనుకుంటున్నారు? Future of the country. అందరికీ నమస్కారం. ఈరోజు కడపకు ఒక పండగ. ఈరోజు ప్రపంచ మహిళా క్రికెట్ కప్ సాధించి అందులో మన కడప జిల్లాకు భాగస్వామ్యాన్ని చేకూర్చి మనలందరినీ తలెత్తుకొని గర్వంగా మనమందరూ భావించే విధంగా ఈరోజు శ్రీచరణికి శుభాభినందనలు తెలియజేసుకుంటాను. మొదటి మొదటిగా ఈరోజు భారత మహిళా క్రికెట్ కిరీటంలో మన కడపకు ఒక వజ్రంలా శ్రీచరణి దగదగ మెరుస్తూ మన కడప జిల్లాకి, ఇక్కడికి మన కడప క్రికెట్ స్టేడియంకి రావడం మనందరికీ ఎంతో ఆనందదాయకరం. అవునా కాదా? ఇంకా గట్టిగా. బాయ్స్ దగ్గర నుంచి సౌండ్ రావట్లేదు. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి కడప జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఘనత సాధించడానికి ముఖ్య కారణమైన శ్రీచరణి తల్లిదండ్రులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీచరణి ముఖ్యంగా వాళ్ళ మేనమామ పేరు ప్రతి ఒక్కసారి చెప్తుంది, ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు సౌండ్ ఈ పక్క నుంచి బాయ్స్ నుంచి వచ్చింది, బిగ్ బాయ్స్ దగ్గర నుంచి. శ్రీచరణి విజయం అనేది మన కడపలోని యువ క్రీడాకారులకందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చి వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని కలగజేసింది ఈ యొక్క విజయం అనేది. ఈరోజు ఆస్పిరేషనల్ డిస్టిక్ అయిన మన కడపలోని యువతకు ఎంతో ఆస్పిరేషన్స్ తో ఉన్నారు మన యువ క్రీడాకారులందరికీ. వాళ్ళందరికీ ఒక నమ్మకాన్ని తెచ్చింది శ్రీచరణి. గతంలో మన రాయలసీమలో కలెక్టర్ గా పనిచేసిన థామస్ మెర్నో గారు అన్నారు, ఏమన్నారంటే all Kadapa people are unpolished diamonds.
If we polish them, they will become diamonds. ఇప్పటికే ఎంతో మంది మన కడప జిల్లాకు పేరు పెట్టి పేరు తెచ్చి ఎన్నో విజయాలు సాధించారు. అందులో శ్రీచరణి కూడా తన పేరును రాయించుకుంది సువర్ణ అక్షరాలతో. మన కడప యువతకు సరైన మార్గ నిర్దేశం చేస్తే శ్రీచరణిలాగా మరింత మంది ఆణిముత్యాలు కడప నుంచి పుట్టే అవకాశం ఉంది. దానికి మన ప్రభుత్వం సంపూర్ణ సహకారం చేస్తానని సందర్భంగా ఆత్మ ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా విషయం తెలియజేసుకుంటున్నాను. పేదరికం అనేది ప్రతిభకు అడ్డం కాదని చెప్పి ఈ విజయం అనేది మనందరికీ తెలియజేసింది. అవునా కాదా? పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉంటే సాధించేది ఏది లేదనేది ఇక్కడున్న గర్ల్స్ అందరికీ శ్రీచరణి తెలియజేసింది. ఈరోజు మహిళలు ముఖ్యంగా చాలా ముందుకెళ్తున్నారు. వాళ్ళని ఆపే శక్తి ఈ యొక్క భూమి మీద పుట్టలేదు. ఎంతో మంది పిల్లోళ్ళు, స్పోర్ట్స్ లో ఇంట్రెస్ట్ ఉన్న పిల్లోళ్ళు వచ్చి కలుస్తా ఉన్నారు. నేను గెలిచినప్పటి నుంచి, నేను క్యాంపెయిన్ తిరుగుతున్నప్పటి నుంచి వాళ్లకు ఉన్న సమస్యల గురించి, వాళ్ళకు ఏ విధంగా వాళ్ళకి ఈ ట్రైనింగ్ కావాలా, ఇంకా అవకాశాలు ఎలా ఎతగాలని చెప్పి ఈరోజు మనమందరము ఆ యొక్క యువ క్రీడాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చి వాళ్లకు సరైన అభివృద్ధి పదంలో వాళ్ళు ముందుకెళ్ళడానికి మనమందరం సహకరించుకోవాలి. రాజకీయాలకు అతీతంగా. రాజకీయాలనేది క్రీడలలో రాకూడదని చాలా గట్టిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు శ్రీచరణి సాధించిన ఈ కీర్తి ప్రతిష్టల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీచరణికి రెండున్నర కోట్ల రూపాయల నగదును బహుమతిగా నగదును బహుమతిగా ప్రకటించారు. అలాగనే గ్రూప్ వన్ స్థాయికి సంబంధించిన ఉద్యోగాన్ని కూడా ప్రకటించారు. అలాగనే శ్రీచరణికి నివాసం ఉండడానికి స్థలాన్ని కూడా కేటాయిస్తామన్నారు. ఇది ఈ యొక్క మహిళా క్రికెట్ టోర్నమెంట్ లో ఆడిన వాళ్లకు వివిధ రాష్ట్రాలలో కూడా ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకు బహుమానం ప్రకటించింది. అది ఎక్కడంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మరొక్కసారి గట్టిగా తెలియజేసుకుంటా ఉన్నాను. మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువత ప్రపంచంలో పోటీ పడే విధంగా ఎప్పుడు స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్తా ఉంటారు. గతంలో ఇలాంటి సందర్భంలోనే ఒక మాట అన్నారు, మన రాష్ట్రం నుంచి ఎవరైనా నోబెల్ ప్రతిభని సాధిస్తే వాళ్ళకి రాష్ట్రం నుంచి వంద కోట్ల రూపాయలు బహుమతిగా ప్రకటిస్తానని చెప్పిన ఘనత ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు ప్రతిభ సెన్సెక్స్ జరగాల, నైపుణ్య సెన్సెక్స్ జరగాలని అధికారంలోకి రాగానే ప్రతిభకు మొదటి స్థానం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు శ్రీచరణికి ఇంత సత్కారం చేయడం ద్వారా మన ప్రభుత్వం యువతకు ఎంతో స్ఫూర్తి నింపింది. ఈ దేశంలో యువత దేశ సంపదగా, శక్తిగా గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు గాని మన యువత ప్రతిభను గుర్తించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా అభ్యున్నత స్థితిలో తీసుకుపోవాలని చెప్పి ఎప్పుడు ఏ మీటింగ్ వచ్చినా యువత గురించే మాట్లాడుతుంటారు మన సిబిఎన్ గారు. మన జిల్లాలో ఉన్న ప్రభుత్వ క్రీడా పాఠశాలలు, క్రికెట్ స్టేడియంను జిల్లా యువత వినియోగించుకొని శ్రీచరణిలాగా ఇంకా ఎంతో మంది క్రికెటర్లుగాను ఇతర క్రీడాకారులుగాను రాణించి మన రాష్ట్రంతో పాటు మన జిల్లాతో పాటు మన మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అదేవిధంగా పార్టీలకు అతీతంగా మన కడపలోని క్రీడా పాఠశాలను క్రికెట్ స్టేడియం అభివృద్ధి చేయాలని, అలాగే మన జిల్లా నుండి మన రాష్ట్రానికి దేశానికి గొప్ప క్రీడాకారులను అందించడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన మరొక్కసారి మన ముద్దు బిడ్డ, మన కడప బిడ్డ శ్రీచరణికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ దినం రాష్ట్రం దేశం మొత్తం మన కడప వైపుకు చూస్తాదంటే మన యువ కిరీటం శ్రీచరణి ద్వారా మరొక్కసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై Bharat. Thank you very much.
Thank you so much, madam, for your wonderful presentation. It was very inspiring and motivating. Now I kindly request our Kamalapuram M L A garu, Shri Putta Krishna Chaitanya Reddy garu, to please address the gathering.
అందరికీ నమస్కారం.